హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Good morning. ఈరోజు చూడు, నేను నిన్న కార్స్ అన్ని క్లీన్ చేసిన. ఈరోజు క్లీన్ చేయొద్దులే అని చెప్పేసి మనం అనుకున్నామా? చూడు ఏం జరిగిందో మీకు చూపిస్తా చూడు. ఒకరోజు రెస్ట్ తీసుకుందామని అనుకుంటే మళ్ళీ మనకు పని పెడుతుంది, వాతావరణం కూడా మనకు సహకరించదు. చూస్తా ఇక చూడు, హ్యూమిడిటీ ఎట్లా పట్టింది చూసారా? హ్యూమిడిటీ మొత్తం హ్యూమిడిటీ చూడు, మంచు కురిసింది మొత్తం. మంచిగా ఎస్టర్డే మంచిగా క్లీన్ చేసిన. ఈరోజేమో మొత్తం మంచు కురిసింది చూడు ఎట్లుందో మంచు. మంచిగా కనబడుతుందా మంచు? ఇదంతా మంచు, మొత్తం మంచు కురిసింది. ఇట్లేదు, వన్ సైడ్ కురిసింది. ఇది వన్ సైడ్ కురిసింది. వన్ సైడ్ కుడదామని అనుకుంటే మొత్తం మళ్ళీ అదేంది మొత్తం డ్యామేజ్ డ్యామేజ్ లాగా ఉంటుంది ఇక. చూడు కనబడ్డదా మంచు? అట్లుంటుంది మా దగ్గర చూసారా? బండి కూడా అంతే, ఈ బండి కూడా మంచిగా కురిసింది. ఈ బండి ఏం కాదనుకో, ఇది మన బండి కాబట్టి మనకు తూడ్చినా తూడకున్నా పర్వాలేదు. మొత్తం మంచు. అట్లా వాతావరణం కొద్దిగా కొద్దిగా చేంజ్ అయింది కదా, అందు గురించి హ్యూమిడిటీ టైం కదా ఇప్పుడు. మొత్తం హ్యూమిడిటీ కురిసింది అట్లా. ఆడ ఫోన్లే ఒకరోజు రెస్ట్ తీసుకుందామని అనుకుంటే ఆ రోజు కూడా మంచిగా కురుతుంది మనకి ఈడ కదా. ఏం చేస్తుర్రు? చాయ్ తాగిరా అందరు? చాయ్ తాగారా? గుడ్ మార్నింగ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్ అండి. చాలా చాలా thank you, అందరూ సపోర్ట్ ఇస్తుర్రు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. యూట్యూబ్ ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంది కదా. టీ తాగేద్దాం, వస్తారా? పొద్దున్న ఎంత అవుతుంది? 6:30 అంతే, 6:30 అవుతుంది అంతే. వెళ్తున్నా, కొంచెం నాకు కొంచెం క్లారిటీ తెలుస్తలేదు అబ్బా. కొంచెం కన్ఫ్యూజింగ్ ఉన్నా చూడరా. గుడ్ మార్నింగ్, సూర్యుడు వచ్చేసిండు అనమాటనా? సూర్యుడు మంచు బాగానే ఉంది. మంచు కురిసిన వేళలో చాలా బాగుంది కదా మంచు.
మా గంగాధరు, హాయ్ హాయ్ గంగాధరు, గంగాధర్ నమస్తే.
అంత మంచిదేనా?
నమస్తే గంగయ్య గారు, బాగున్నావా?
బాగున్నా. ఈ మధ్యలో కనపడతలేవు ఏంటి, ఎక్కడ వెళ్ళావండి?
ఏ నైట్ డ్యూటీలు ఎక్కువ అవుతున్నాయి, ఇక నైట్ నిద్ర లేదు.
ఆ,
నిన్న వచ్చినాం, నిన్న కానీ నువ్వు లేవు ఇక్కడ.
2 రోజుల నుంచి అటు మీద చేస్తున్నాం పని, ఇప్పటిదాకా కడి చేసేస్తుంది.
మొన్న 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 ఫ్రైడే రోజు కూడా వచ్చినాం నీకు. ఆయన నేను వచ్చినాం, మన
రోజు ఆ పైప్ లైన్ ముంగట అంతా గడి ఎక్కినాం.
నరసింహన్న నేను మనం అందరం అటు పోయినట్టు.
ఆహా.
దా మరి చాలా అవుతుందా?
ఏ పోయినప్పుడు
నీ గీర దిగిర రమ్మంటే రావే, నేను అటు ఇటు వద్దాం కదా 2 నిమిషాలు.
ఏ బట్టలు ఉంటాయి, బట్టలు కాదు.
ఏమవుతుంది, బట్టలు ఉంటే ఏమవుతుంది?
ఓడని చూస్తే పరిచయం
ఎవ్వడేమన్నాడు. అంత లోపల ఒక టీషర్ట్ వేసుకొచ్చుకో మామూలుది, నిజం.
ఈ గరం
లోపల ఒక టీషర్ట్ వేసుకొచ్చుకొని నడుము కట్టుకుంటే అయిపోయా.
ఏర్పడదు కానీ తిన్నా, ఇప్పుడే తిన్నా.
తిన్నావా మరి?
ఇప్పటిదాకా అంత అయ్యప్ప వచ్చిండే మీద మీ సీదా పోయినాక అటు మరతారు చూడు, అదంతా తుంప గిట్ల లేవా చెట్లు, ఆ తాటి చెట్ల పండి మొత్తం అంతా కట్ చేసిర్రు, అంతా తీసేసినాం.
ఆ, ఆ, ఉహు,
బలిదోలు కట్ చేసిర్రు అంతా. అది గార్డెన్ సిక్స్ ఉన్నది. అంత అయ్యప్ప వచ్చింది, అంతా గుంజుకుంటా పడేసింది అంతా.
ఉమ్.
2 గంటలు అయింది నాకు.
ఇప్పుడే లేచినా, అది కూడా ఇవాళ తొందరగా లేచిన. నేను నైట్ తొందరగా ఆడుకున్నా, ఇవాళ తొందర లేచిన. ఇక నేను ఆ?
నర్సరెడ్డి పోయింది కదా, పోయింది నర్సరీ.
నేను రాత్రి నేను నరసన నేను మొత్తం తిరిగి వచ్చిన. ఆ సినిమా కొట్టించిన, అదేంది దేవర, మంచిగా ఉంది సినిమా దేవర.
చూసొచ్చిరా?
ఏ మొబైల్లో మనం అంత పోయి అంత ఒప్పుకున్నదా మనకు మన పని ఏమో.
నాకు అప్పటికి కొట్టి పోయింది మరి.
ఇప్పుడు అత్త ప్రచన కొట్టిస్తా, ఇటు ఇటే ఉన్నా.
ఇట్లా ఇటే ఉండాలి.
ఓకే. అయితే దేవర మూవీ వచ్చింది కదా, బాగుంది కదా సినిమా. అయితే మా దోస్తు నిన్న నర్సింహులు తెలుసు కదా నీకు, నర్సయ్య, నర్సన్న తమ్ముడు కొట్టి అంటే మొబైల్లో కొట్టించిన, వచ్చింది. ఇది ఇప్పుడు ఆయన పేరు ఏం పేరు నేను మర్చిపోయినా ఇంతమంది, గంగన్న. గంగన్న మొన్న 3 రోజుల నుంచి కనబడతలేడు. అతను వర్క్ ఎక్కువ అవుతుంది, వేరే సైడ్ వర్క్ చేస్తుండు. అందుకోసమని ఇప్పుడు కలిసిన కొద్దిగా మాట్లాడిన ఉంటి తమ్ముడు అది అని చెప్పేసి మాట్లాడిండు సేపు. అతను అన్నకు కూడా సినిమా కొట్టిస్తా, చూస్తారు మొబైలే కదా, మనకు నెట్ ఉంటుంది కదా, అందు గురించి అని. నెట్ ఉంటే అయిపోయా, మొబైల్ వస్తుంది. దేవర మూవీ బాగుంది, సినిమా బాగుంది కదా. వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటే కామెడీ చేయరు, సరేనా. మాకు సినిమా థియేటర్ పోయే అంత ఓపిక లేదు మాకు. ప్లస్ ఒకటి ఏంటంటే మాకు టైం ఉండదు కదా, మా వర్క్ ఇటు వీళ్ళకు అదేంటి వస్తువులు తీసుకురానికే సరిపోతాం మనం కదా, వస్తువులు తీసుకురానికి సరిపోతాం కదా, అందుకోసమని. ఎర్లీ మార్నింగ్ కొద్దిగా ట్రాఫిక్ ఉంది. <laughs> ఇదే చాయ్ ప్లేస్. మీరు ఒకసారి చూసిరా? ఇదే చాయ్ ప్లేస్. ఇది చాయ్ ప్లేస్. అక్కడ హారన్ కొడితే ఆయన వస్తాడు ఇక. గిడ లెఫ్ట్ సైడ్ ఉన్న చూడు, వస్తాడు ఇక, చాయ్ తీసుకొని వస్తాడు మనకు. ఈడ వేడి చేయాలి ఇక్కడ. ఆల్రెడీ చాయ్ రెడీ ఉన్నది మన కోసం. Hi, good morning. Thank you. Benefit చాయ్ ఇచ్చిండు. హారన్ కొట్టుడు ఆలస్యం, మన బండి వస్తుందా అని వెయిట్ చేస్తాడు ఆయన. దోస్త్, దోస్త్ మేరా దోస్త్. బండి వెనక వస్తుందని ఆగినట్టు చూసుకోవాలి కదా. ఇక బండి ఇక్కడ ముందట ఉన్నాయి. ఇక ఇక్కడ కడాకన్నా చూడు, ఇక్కడ లెఫ్ట్ సైడ్. డోర్ తీస్తుంది చూసిన, ఎల్లో కలర్ టీ షర్ట్ వెళ్తుంది చూడు. అతనే మనకు చాయ్ తీసుకొచ్చి ఇస్తాడు హారన్ కొడితే. అతనే చాయ్ తీసుకొని వస్తాడు మనకి. ఇటు వెళ్దాం. చూసిన మంచు, బయట మంచు ఉందని క్లారిటీ వస్తలేదు. ఆయనే గంగన్న అంటే ఆయనే నైట్ 3 గంటలకు వస్తాడు. 3, 2:30కు వస్తాడు డ్యూటీకి. డ్యూటీకి 2:30కు వచ్చి 12 గంటల దాకా వర్క్ చేస్తాడు ఆయన. బాగా ఎర్లీ మార్నింగ్ వస్తాడు అన్నట్టు. మనకేమో ఇక్కడ ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ ఉంది. ట్రాఫిక్ ఎప్పుడైపోతుంది? అవునా, మా చాయ్ తాగుదాం కదా. అబ్బాయిలు ఛాన్స్ ఇయ్యరా? సలాం అయితే పెట్టినా, ఇస్తుండు మన కోసం ఛాన్స్ ఇస్తుండు. చాలా మంచి వ్యక్తి. మనకి ఇట్లా పోవాలంటే ఇప్పుడు ట్రాఫిక్ ఉంది. ఏడంగా పోయినప్పుడు మార్నింగ్ కదా, స్కూల్స్ ఉంటాయి, స్కూల్స్. మనకు కొద్దిగా చాయ్ తాగేస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదా, కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది.